ఎగసిపడే కెరటం మీ ఉద్యోగ పర్వం. 13-11-2000 సంవత్సరమున మీ జీవన పయనం మలుపు తిరిగి లక్ష్యార్థమై విద్యార్థుల మానస జ్యోతులను ప్రజ్వలింపజేయుటకై బాధ్యతాయుత ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి మీ పాదస్పర్శతో వలసతిప్ప ముమ్మిడివరం ఎంపీయూపీ పాఠశాలను పులకరింపజేసిరి. 5 సంవత్సరాలు విద్యార్థుల కరదీపముగా వారి హృదయాల సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని తదుపరి అనపర్తి సామవరం ఎంపీయూపీ పాఠశాల యందు భావి భారత పౌరులను తీర్చిదిద్దుటకు నిర్విరామ కృషి సల్పి ఎంఎల్ఓగా బాధ్యతలను స్వీకరించి అధికారుల అనధికారుల మన్ననలకు పాత్రులై విధి నిర్ణయంబుగా నవభారత నిర్మాతలను తయారు చేయుటకు సంధించిన బాణం వలె దూసుకుపోతూ అహర్నిశలు శ్రమిస్తూ ఆశయాల బాటలో అడుగులు వేస్తూ విజయకేతనాలను ఎగురవేస్తూ ఎచ్చటెచ్చటి విద్యార్థుల పూర్వకృత సుకృతంబున స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్పై ZPPHS boys Dwarapudi, ZPPHS P Veerampalem పాఠశాలలలో తమదైన శైలిని ముద్రించి విద్యార్థుల ఆశాజ్యోతిగా, సహచరులకు ప్రేమపాత్రులుగా చెరగని ముద్ర వేసుకొని మకుటం లేని మహారాజుగా, సన్మిత్ర చక్రవర్తిగా, సాధు పదవర్తిగా, ప్రస్తుత పాఠశాల విద్యార్థుల గ్రామవాసుల భాగ్యఫలంబుగా వేనోళ్ల కీర్తింపబడే ZPPHS Lala Cheruvu HB colony Rajanagaram మండలాన కలం పట్టి అనన్య సామాన్య ప్రతిభను చాటి అద్వితీయ తేజోవిరాజునుగా విరాజిల్లుతూ 5 సార్లు సైన్స్ సబ్జెక్టులో రాష్ట్ర స్థాయి ఇన్స్పైర్ మనాక్ అవార్డ్స్ను, ఒకసారి ఇన్స్పైర్ జాతీయ అవార్డును గెలుచుకొని వారి కీర్తి ప్రతిష్టలను దిగంతాలకు వ్యాపింపజేసిన